మీరు ఆటో కిందగా అందరికీ నమస్కారం పల్నాడు జిల్లాలో కొంత సైక్లోన్ వల్ల రాత్రి టెన్ పిఎం నుంచి ఇప్పటి వరకు యావరేజ్గా ఎయిటీ సిక్స్ ఎంఎం రెయిన్ఫాల్ పడింది దాంట్లో ఎక్కువ మనకి చిల్కులూరుపేట కాన్స్టిట్యుయెన్సీలో అది కూడా చిల్కులూరుపేట పట్టణంలో రెండు వందల ఎంఎం రెయిన్ఫాల్ పడింది ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం సో ఎక్కువ రెయిన్ఫాల్ ఈ ఏరియాలో పడింది మొత్తం ఏరియా మొత్తం డిస్ట్రిక్ట్ లో చూస్తే ఇరవై రెండు చోట బాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి అక్కడ ట్రాఫిక్ ఆపేసి డైవర్జన్ పెట్టడం జరిగింది కానీ ఇప్పుడు రెయిన్ఫాల్ అన్ని చోట ఆగిపోయింది కాబట్టి వాటర్ రిసీవ్ అవుతుంది ఇంకా వచ్చే రెండు గంటలు అన్ని చోట క్లియర్ అయిపోతుంది రెండు మూడు చోట ట్యాంక్స్ కూడా బ్రీచ్ జరిగే అవకాశం ఉంటే అక్కడ కూడా శాండ్ బ్యాగ్స్ పెట్టి విజిలెన్స్ పెట్టి వీఆర్వీఆర్ఎస్ ని డిప్యూట్ చేయడం జరిగింది ముఖ్యంగా నేను ఈ రోజు ఎడ్లపాడు విజిట్ చేశాను చిలుకలూరిపేట టౌన్ విజిట్ చేశాను ఇంకా ముప్పాల రాజుపాలెం మాధ్యవరం వినుకొండ వైపు వెళ్తున్నాను అందరు ఇప్పుడు ఫీల్డ్ లోనే ఉన్నారు లాస్ట్ త్రీ డేస్ నుంచి వారం సీఎం గారు ప్రతి గంటకి టెలికాన్ఫరెన్స్ చేసుకుని అప్రమత్తం చేశారు అన్ని జిల్లా కలెక్టర్స్ కి ఈ ఏరియాలో కూడా మన జిల్లాలో మూడు రోజు నుంచి ప్రిపేర్డ్నెస్ చేసాము కాబట్టి చిలుకలూరిపేట టౌన్ నుంచి మొత్తం వాటర్ పాస్ గా రిసీడ్ అయిపోయింది ముఖ్యంగా గత రెండు రోజుల్లో డ్రైన్స్ అన్ని డీ చేసి క్లియర్ చేసాము కాబట్టి అవుట్ ఫ్లో డ్రైన్స్ నుంచి వాటర్ ఫాస్ట్ గా వెళ్లిపోయింది నేను కూడా ఒక క్యాంప్ ఇక్కడ విజిట్ చేస్తే అందరూ అక్కడ అరవై మంది ఉన్నారు రాత్రి కూడా ఇక్కడే పడుకున్నారు ఆ స్కూల్ క్యాస్ జెడ్పీ స్కూల్ క్యాంప్ లో హ్యాపీగా ఉన్నారు వాళ్ళు వాళ్ళకి ఫుడ్ డ్రింకింగ్ వాటర్ టాయిలెట్స్ పిల్లలకి పాలు బిస్కిట్స్ అన్ని ఇవ్వడం జరిగింది ఇంకా రాత్రి వరకు స్టిల్ విజిల్ లో ఉన్నాము అన్ని అలర్ట్ లో ఉన్నాము అన్ని చోట నుంచి క్లీన్ వాటర్ పోయి పోయినాక శానిటేషన్ కూడా ఇన్షోర్ చేస్తున్నాము జిల్లా వాసులకి ఒకటే మెసేజ్ మీరు కూడా అనవసరంగా బయట రాకూడదు కొన్ని చోట చెట్లు కూడా పడిపోయినాయి నాలుగు చోట ఇష్యూస్ వస్తే ఏమి కానీ ఎవరికి ఇంజరీ కాకుండా వెంటనేది క్లియర్ చేయడం జరిగింది కానీ ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు కూడా అవసరం ండా బయట రాకూడదు వాళ్ళ ఇంటిలోనే ఉండాలి సేఫ్ గా ఉండాలి జిల్లా యంత్రాంగం అందరూ ఫీల్డ్ లో ఉన్నారు వాళ్ళకి దోడగా అన్ని ఇష్యూస్ ఎక్కడెక్కడ వస్తున్నాయి అక్కడ వెంటనే క్లియర్ చేస్తున్నారు